హాయ్ అండి, welcome back to one more beautiful vlog. నేను ఎక్కడ ఉన్నా అనుకుంటారా? ముప్పిరితోట విలేజ్లో వేంకటేశ్వర స్వామి జాతర జరుగుతుంది. ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ జాతరనే జరుగుతుంది అనమాట. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క పూజ చేస్తారు స్వామివారికి. ఇంకా లాస్ట్ రోజు ఈ రథోత్సవము, ఈ రథం తిరుగుతుంది అనమాట. జాతర అంటే జాతర కాదు, అదొక ఎమోషన్. ఇంకా చిన్నప్పటి నుండి అట్లా మైండ్లో ఫిక్స్ అయిపోయింది. ఇంకా మా ఊరు జాతర కాకపోయినా కానీ మేమందరం కూడా మా ఊరి జాతర లానే ఫీల్ అయిపోతాం అనమాట. ఇంకా మన జాతర వస్తుంది, మన జాతర వస్తుంది అని. ఇంకా సమ్మర్ హాలిడేస్లో వస్తుంది కాబట్టి ఇంకా అందరం కూడా వెళ్తాము. ఏ రోజు కూడా అసలు మిస్ అవ్వమన్నా. ఎవ్రీ ఇయర్ ప్రతిసారి కూడా ఖచ్చితంగా ఈ జాతరని అయితే ఖచ్చితంగా అటెండ్ అయ్యే తీరుతాము. ఇంక ఈసారి నాతో పాటు ఇంకా మా పిల్లలు కూడా యాడ్ అయిపోయారు. లాస్ట్ ఇయర్ మా చిన్నోడు కూడా వచ్చిండు, కానీ బాగా చిన్నోడు, సిక్స్ మంత్స్ ఉండే అంతే. ఇంకా అమ్మవారి అమ్మవారి రూపం ఎంత బాగా దర్శనం అయిందంటే అంత బాగుంది. ఈ దర్శనం దగ్గర అంత ఫుల్ రష్ అయితే ఏం లేదు. లాస్ట్ ఇయర్ ఉన్నంత అయితే ఇప్పుడైతే లేదు, ఎందుకంటే ముందు రోజు ఫుల్ వర్షం పడి ఉండే. సో దాని ఎఫెక్టే అనుకుంటాం. మా ఊర్లో కాకపోయినా జాతర దాదాపుగా మా ఊరు వాళ్ళందరూ ఎవ్వరు కూడా మిస్ అవ్వరు ఈ జాతరని. సో ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఇంట్లో పనులన్నీ చేసుకొని డైరెక్ట్ ఇంకా దర్శనానికి వెళ్ళిపోయినాము. ఇంకా వెదర్ ఎట్లా ఉంటుందో అనుకున్నా, ఎందుకంటే జాతర ముందు రోజు ఫుల్గా వర్షం పడి ఉండే అనమాట. అసలు ఇంకా నెక్స్ట్ డే ఎట్లా ఉంటుందో అని అనుకున్నాం, కానీ చాలా చల్లగా ఉండే. అసలు స్వామివారి దర్శనం కూడా అసలు ఎంత బాగా జరిగిందో, సూపర్ అనిపించింది. మేము రథం కూడా ఎక్కినాము. ఇంకా చిన్నపిల్లోడు ఉన్నాడు కదా అని చెప్పి నన్ను తొందరగానే పంపించారు. ఇంకా అక్కడ లడ్డు ప్రసాదం తీసుకొని ఇంకా మా పిల్లలము మేము అందరం తినేసి వచ్చేసాము. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. సో ఈ రథము మార్నింగ్ జాతర రోజు మార్నింగే తిరుగుతుంది అనమాట. సో ఆ టైంకి మేము ఎవరమైతే అందము, ఊర్లో వాళ్ళు కొంచెం, ఇంకా మా ఊర్లో వాళ్ళు కొంతమంది వెళ్తారు. నేనైతే ఎవ్రీ ఇయర్ అసలు మిస్ అయ్యాను రథం ఎక్కడము. నేను లాస్ట్ ఇయర్ మా చిన్నోడు సిక్స్ మంత్స్ అనుకుంటా, ఆ టైంలో కూడా నేను ఎక్కినా, ఎందుకంటే చిన్న పిల్లాడు అని చెప్పేసి తొందరనే పంపించారు. ఈ ఇయర్ కూడా అంతే, చిన్నోడే అని చెప్పేసి ముందే పంపించేసారు. కానీ రష్ తక్కువ ఉండే. లాస్ట్ ఇయర్ అసలు కాలు పెడదామంటే కూడా అంత అసలు అంత సందు లేకుండా ఉండేది.
అక్కడ అన్నదానం కూడా పెడతారు. అంటే ఎంతమంది వచ్చినా కానీ ఎవరిని కూడా మిస్ చేయకుండా అందరికీ పెడతారు ఫుడ్. చాలా వేడి వేడిగా సాంబారు, ఆలుగడ్డ టమాటా, టేస్ట్ అసలు మామూలుగా ఉండదు. ఇంకా ఫుడ్ తినేసి అయితే జాతరకి అయితే వెళ్ళిపోయినాము లోపలికి. ఇంకా వాటన్నింటినీ చూసి నాకు ఇది కావాలి, నాకు అది కావాలని చెప్పి ఇద్దరు ఏడుస్తుండే. ఇంటి నిండా బొమ్మలే అండి, అసలు ఎవరితో కూడా ఆడరు, కొన్నంతసేపు మాత్రమే ఇంకా తీసి వాటిని పక్కన పడేస్తారు. ఇంకా మేమైతే చిన్న చిన్న షాపింగ్ అయితే చేసినాము. అసలు ఏమీ తీసుకున్నట్టే అనిపించలేదు, కానీ మనీ మాత్రం ఫట్ ఫట్ అని లేసిపోయినాయి. సిక్స్ హండ్రెడ్ దాకా ఖర్చు అయిపోయినాయి. అసలు ఏం తీసుకున్నానో ఏమో. మా చిన్నదానికి బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను స్కూల్కి వెళ్ళినప్పుడు అట్లా వేయడానికి. వాడి సైజు నాకు అసలు బయట దొరకట్లే అని చెప్పి సో కొన్ని బ్యాంగిల్స్ తీసుకున్నాను, చైన్స్ తీసుకున్నాం. ఇంకా మా ఆయనకి ఫేవరెట్ జిలేబీ తీసుకున్నాను. ఇంకా చాలానే అనిపించింది, కానీ ఎందుకో వేస్ట్ ఆఫ్ మనీ అనిపించింది. సో ఇంకా అంతే, ఎక్కువ ఏం తీసుకోలేదు. ఇంకా మా పాపకి ఇంకా ఐస్ క్రీమ్ చూసిందంటే ఇంకా అస్సలకే ఆగదు. ఇక మా డాడీ మమ్మీకి అప్ప చెప్పేసిన. ఇంకా నేను మా ఆయన మాత్రమే అలా జాతరలో తిరుక్కుంటూ అలా సరదాగా గడిచి గడిపేసి వచ్చినాము. వీటిని చిలకలు, ఈ బల్పాలు ఎప్పుడో చిన్నప్పుడు టేస్ట్ చేసిన, ఇంకా మళ్ళీ అప్పటి నుండి ఇంకా వాటిని ఎప్పుడు తినలేదు. ఇలా సరదాగా సరదాగా గడిచిపోయింది. చాలాసేపే ఉన్నాము ఈసారి, చాలా కాసేపు గడిపి ఇంక ఇంటికైతే వచ్చేసినాము. ఈసారి బొమ్మలు అమ్ముకునే వాళ్ళు కూడా చాలా తక్కువ వచ్చారు, ఎందుకంటే ముందు రోజు ఫుల్ వర్షం పడి ఉండే. వాళ్ళంటే ముందు రోజు వచ్చి, ఇది ఒక టెన్ ట్వెల్వ్ డేస్ జరుగుతుంది జాతర. సో అవన్నీ చదువుకోవాలి కదా. మేము వెళ్ళేసరికి లెవెన్ అయిందంటే అప్పటికే చదువుతున్నారు, ఇంకా అంత వర్షం పడింది. సో ఈసారి అంతా డల్గానే ఉంది ఎంతైనా. సో మీరు జాతరకి వెళ్తే ఏం చేస్తారు, అసలు ఏం కొంటారు, మీరు ఎలా ఎంజాయ్ చేస్తారో కింద కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.